ఢిల్లీ పేలుళ్లతో డాక్టర్ల ఉగ్రవాద లింకులు బయటపడుతున్నాయి. లక్నోలో పర్వేజ్ అనే డాక్టర్ ఇంట్లో సోదాలు నిర్వహించారు అధికారులు. ఇప్పటికే అరెస్ట్ అయిన మొజ్మిల్తో పర్వేజ్ కు లింకులు ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. దీంతో జైషే మహమ్మద్ సంస్థ డాక్టర్లను ఉగ్రవాదులుగా మారుస్తున్నట్లు నిర్ధారణకు వచ్చారు. దీనిపైన పూర్తి సమాచారాన్ని మా ఎడిటర్ రాజు అందిస్తారు. రాజు, ఏంటి అసలు ప్రాణం పోయాల్సిన డాక్టర్లే ఎందుకు ప్రాణాలు తీసే స్టేజ్కి ఎందుకు చేరుకుంటున్నారు? అసలు ఇంత మంచి చదువులు చదివిన తర్వాత ఉగ్రవాదులుగా అసలు ఎందుకు మారుతారు? వాళ్ళ నేపథ్యం ఏంటి?
శ్రీదేవి, మొత్తానికి ఢిల్లీలో జరిగినటువంటి ఈ ఉగ్ర చర్య ఏదైతే ఉందో దీనికి మూలాల్లోకి వెళ్తూ ఉంటే అనేక రకాలైనటువంటి విస్తుపోయేటటువంటి వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మన దర్యాప్తు సంస్థలు కావచ్చు, నిఘా సంస్థలు తీసుకున్నటువంటి చర్యల కారణంగా దేశంలో అతిపెద్ద ఉగ్ర చర్య నుంచి మనం బయటపడ్డామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఐదు మంది డాక్టర్లు ఇప్పటి వరకు పోలీసులు గుర్తించారు. ఈ ఐదు మంది డాక్టర్లలో నలుగురిని అరెస్ట్ చేశారు. ఆ నలుగురు ఎవరు అంటే doctor Muzammil, doctor Adil, doctor Shaheen, doctor Mohiuddin. So వీళ్ళు మొత్తం ఐదు మంది. సో ఈ నలుగురిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. తప్పించుకున్నటువంటి వ్యక్తి ఒకే ఒక పర్సన్ ఉన్నాడు. సో అతనే ఇప్పుడు ఈ దాడికి పాల్పడినటువంటి వ్యక్తి. సో అతను ఎందుకు ఈ దాడి చేశాడు అనే దానికి స్పష్టమైనటువంటి అంశాలు మనకు బయటకు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అసలు డాక్టర్లు ఎందుకని ఇలాంటి సిచ్యువేషన్కి వస్తున్నారు అంటే దీన్నే ఏమంటూ అంటామంటే వైట్ కాలర్ మాడ్యూల్స్ అంటాం. అంటే సమాజంలో ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి ఉన్నతమైనటువంటి వృత్తిలో కొనసాగుతున్నటువంటి వాళ్ళు ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడితే ఎవరికి కూడా అనుమానం రాదు, ఎవరు కూడా అనుమానించేటటువంటి అవకాశాలు ఉండవు. కాబట్టి స్లీపర్ సెల్స్గా వాటిని వాడుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. ఇందాక మీరు చెప్పినట్టు ప్రాణాలు పోయాల్సినటువంటి డాక్టర్లు ఈరోజు ప్రాణాలు తీసేటటువంటి ఉగ్రవాదులుగా మారడం అనేది నిజంగా ఆందోళన కలిగించేటటువంటి అంశం. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, మనం చూడాల్సినటువంటి అంశం ఏంటంటే, ఎవరైతే ఈ కార్య ఈ ఈ దాడికి ఆత్మాహుతి చేసుకున్నటువంటి ఈ ఉమర్ ఉన్నాడో ఆయనకు సంబంధించి ఒకసారి ఆయన నేపథ్యంగా చూస్తే, అంటే ప్రజలు కట్టినటువంటి సొమ్ముతోటి, అంటే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీలో, శ్రీనగర్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఆయన వైద్య విద్యను పూర్తి చేశాడు. అది కూడా ఫ్రీ సీటు. ఆ డబ్బులంతా ఎవరు కట్టింది? ప్రజలు కట్టినటువంటి డబ్బులు. ఏ ప్రజలు కట్టినటువంటి ట్యాక్సులతోటి ఆయన వైద్య విద్యను పూర్తి చేశాడో అలాంటి ప్రజల మీదే వాళ్ళని ఈరోజు అంతమందిని పొట్టన పెట్టుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. సో దీన్ని బట్టి చూస్తుంటే డాక్టర్లుగా ఉంటూ ఈరోజు వీళ్ళు చేసినటువంటి ఒక అకృత్యం ఏదైతే ఉందో ఇది వెలుగులోకి వస్తుంది. ఒక్కడు చేసినటువంటి దాడితోనే ఈరోజు దేశం అంతా కూడా ఉలిక్కిపడినటువంటి పరిస్థితి. ఆ మిగతా నలుగురు డాక్టర్లు కానీ అరెస్టు చేయకుండా ఉండే ఉంటే మన దర్యాప్తు సంస్థలు కానీ, అంతేకాకుండా ఇంటెలిజెన్స్ వ్యవస్థలు కానీ ఒకవేళ వాళ్ళని కానీ గుర్తించకపోయి ఉంటే ఈరోజు దేశంలో భారీ ఎత్తున విస్ఫోటనం జరిగేందుకు వీళ్ళు ప్లాన్స్ వేసుండేటటువంటి పరిస్థితి ఉంది. కేవలం ఆత్మాహుతి దాడులే కాదు, బాంబు దాడులే కాదు, అవసరమైతే బయో వార్కి కూడా వాళ్ళు పిలుపునిచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే మనం చూసాం, హైదరాబాద్కి సంబంధించినటువంటి ఒక డాక్టర్ని అరెస్ట్ చేసినటువంటి ఆ నేపథ్యంలో ఆ డాక్టరు ఎవరైతే మొయిద్దీన్ ఉన్నాడో, సో ఈ మొయిద్దీన్కి సంబంధించి అతను ఒక డాక్టర్గా ఉంటూ ఆముదంతో ఒక విషం లాంటి పదార్థాన్ని దాన్ని ఆసి యాసిన్ ఏదో సమ్ పేరుతోటి పిలుస్తారు. సో దాన్ని తయారు చేసి దాన్ని తీసుకొచ్చి వాటర్లో కలిపి ఇచ్చేసి జనాల మీద ప్రయోగించాలి అనేటటువంటి ఒక కుట్ర చేశాడు అనేటటువంటి ఒక విషయాన్ని కూడా ఇక్కడ దర్యాప్తు సంస్థలు గుర్తించినటువంటి పరిస్థితి. సో ఈ విధంగా డాక్టర్లు ఈరోజు టెర్రరిస్టులుగా మారినటువంటి వైనం, అంటే జైషే అహ్మద్ మొదటి నుంచి కూడా ఈ ఉగ్రవాద సంస్థలన్నీ కేవలం శ్రీనగర్లో ఉన్నటువంటి నిరుద్యోగులు, నిర్లక్ష్యరాశులు వీళ్ళే టార్గెట్గా చేస్తూ ముందుకు వెళ్తుంటారు. కానీ ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ మీద దాడి చేయాలంటే ఉచ్చపోసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి, అంటే కనీసం భారత్ వైపు కన్నెత్తి కూడా చూడలేనటువంటి సిచ్యువేషన్లో పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్ర సంస్థలన్నీ కూడా ఉన్నాయి. ఎందుకంటే కనీసం సరిహద్దు దాటి లోపల కూడా రాలేని పరిస్థితి. ఎవరైనా సరే సరిహద్దు దాటాలంటే వాళ్ళని అక్కడ ఉన్నటువంటి భద్రతా దళాలు వేసేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే దేశంలో ఉన్నటువంటి ఇలాంటి దేశ ద్రోహులను ఎంచుకొని వీళ్ళని మాడ్యూల్స్గా మార్చుకొని వీళ్ళని స్లీపర్ సెల్స్గా తయారు చేసి వీళ్ళ ద్వారా దాడులకు తెగబడాలనేటటువంటి ఉద్దేశంతో ఈ చర్యలకు ఉపక్రమించారు అనేది ఇక్కడ మనకు ప్రాథమికంగా తెలుస్తూ ఉన్నటువంటి అంశం. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఒక మహిళా డాక్టర్ కూడా ఇందులో పట్టుబడినటువంటి పరిస్థితి. ఎవరు ఆ మహిళా డాక్టర్ అంటే డాక్టర్ షాహీన్. ఈ డాక్టర్ షాహీన్ ఎవరంటే జమాత్ ఉల్ మొమినాత్కి ఆమె నేతృత్వం వహిస్తున్నారు. ఈ జమాత్ ఉల్ మొమినాత్ అంటే ఏంటంటే జైషే మహమ్మద్కి సంబంధించినటువంటి మహిళా విభాగం. ఈ మహిళా విభాగంలో ఎవరుంటారు అంటే ఇటీవల ఆపరేషన్ సింధూర్లో భారత్ చేసినటువంటి దాడుల్లో చనిపోయినటువంటి ఉగ్రవాదుల భార్యలతోటి శిక్షణ ఇచ్చి దీన్ని ఒక ఉగ్రవాద వ్యవస్థగా మార్చి వీళ్ళని భారతదేశంలోకి పంపించాలి అనేటువంటి ఒక కుట్ర చేశారు. దానికి ఈ ఏదైతే ఇందాక నేను చెప్పినటువంటి షాహీన్ అనేటటువంటి మహిళ నేతృత్వం వహిస్తుంది, ఆమె కూడా డాక్టరే. సో దౌర్భాగ్యం ఏంటంటే డాక్టర్ని టార్గెట్ చేసుకొని ఈరోజు దేశవ్యాప్తంగా దాడులకు పాల్పడ్డారు. ఇప్పుడు ఐదు మందిని గుర్తించారు. అందులో ఒకటి చేసినటువంటి దాడిలో ఢిల్లీలో ఈ ఘటన జరిగింది, మిగతా నలుగురిని అరెస్ట్ చేశారు. అయితే తాజాగా లక్నో ఏటీఎస్ అంటే లక్నోకి సంబంధించినటువంటి యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అక్కడ ఉన్నటువంటి డాక్టర్ పర్వేజ్ అనేటటువంటి ఒక వ్యక్తిని గుర్తించారు. ఎవరు ఈ డాక్టర్ పర్వేజ్ అంటే ముజామిల్ అనేటటువంటి ఉగ్రవాదితో సంబంధం ఉన్నాయి. ఈ ముజామిల్ అనేటటువంటి ఎవరు, ఈయన ఎవరు, ఈయన కూడా ఢిల్లీలో ఉన్నటువంటి ఈయన ఒక డాక్టర్. అంటే నిన్న ఫరీదాబాద్లో అరెస్ట్ చేసినటువంటి డాక్టర్స్లో ఇతను ఒకరు. ఈ ముజామిల్తో లింకులు ఉన్నటువంటి డాక్టర్ పర్వేజ్ ఇంట్లో ప్రస్తుతానికి లక్నో ఏటీఎస్కి సంబంధించినటువంటి పోలీసులు అక్కడ ఏదైతే ఇవి చేస్తూ ఉన్నారు, సోదాలు కూడా చేస్తున్న పరిస్థితి. అంటే డాక్టర్లనే మాడ్యూల్స్గా ఉపయోగించుకొని ఈరోజు వచ్చినటువంటి పరిస్థితి. సో నిజంగా మనం మన దర్యాప్తు సంస్థలకి అలాగే నిఘా సంస్థలకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఈరోజు అతిపెద్ద కుట్రని భారతదేశంలో చేశారు, అది కూడా డాక్టర్ల ద్వారా చేశారు. ఈ డాక్టర్లలో నలుగురిని గుర్తించారు, మరొకరిని గుర్తించకుండా అతను తప్పించుకోవడం కారణంగా ఢిల్లీలో ఈ ఘటన జరిగినటువంటి పరిస్థితి. సో ఇది కూడా భయపడి ఆయన చేస్తుండొచ్చు అనేటటువంటి కోణంలో కూడా విచారిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఏదైనప్పుడు కూడా ప్రస్తుతం ఈ టెర్రర్ డాక్టర్స్ వ్యవహారం ఏదైతే ఉందో అంటే జైషే అహ్మద్ రిక్రూట్ చేసుకుంటున్నటువంటి వ్యవస్థలు, వ్యక్తులు ఎవరు అంటే డాక్టర్స్. సో ఈ డాక్టర్స్ అంటే అనుమానం రాకుండా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళందరినీ కూడా రిక్రూట్ చేసుకుంటున్నారు అనేటటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. నిన్నే మనం చెప్పడం జరిగింది సూసైడ్ బాంబ్ అయి ఉంటుందనేసి. సో దాదాపుగా కూడా ఇప్పుడు ప్రాథమిక నిర్ధారణకు వచ్చేసారు, అది సూసైడ్ బాంబ్ అని చెప్పేసి తేలుతూ ఉంది. సో ఆత్మాహుతి దాడి జరిగింది అని చెప్పేసి కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఆ కారుకు సంబంధించిన వివరాలు కూడా Prime News నిన్ననే వెలుగులోకి తీసుకొచ్చినటువంటి సిచ్యువేషన్. ఆ కారు ఎవరిది, కారు ఎన్ని చేతులు మారింది, ఎవరు కొనుగోలు చేశారంటే అంశాలన్నీ కూడా Prime9 News వెలుగులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. డాక్టర్స్కి సంబంధించి కూడా అలాగే మన గతంలో Prime9 News ఈ జమాతుల్ మొమినాత్కు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి కథనాలు కూడా ప్రసారం చేసిన పరిస్థితి. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ టెర్రర్ అటాక్కి సంబంధించి ఒక్కొక్క మూలాలు చూస్తుంటే లోపలికి వెళ్ళి చూస్తే అనేక రకాలైనటువంటి కొత్త కొత్త అంశాలన్నీ కూడా వెలుగు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. శ్రీదేవి,
అయితే రాజు, ఎందుకు అంటే డాక్టర్స్ అనే కాదు, నిన్న టైలర్ని కూడా ఈ విధంగా ఉపయోగించుకుంటారు అని మాట్లాడుతున్నారు. ఎందుకు నిరక్షరాస్యులు, నిరుద్యోగుల్ని మాత్రమే ఇలా ఉపయోగించుకుంటారు? పోనీ డాక్టర్స్ అంటే చదువుకున్నారు కదా, వాళ్ళకి ఆ మాత్రం తెలీదా? మరి అంటే ఆ మెడిసిన్ తయారు చేయడం కోసమే వాళ్ళని అలా ఉపయోగించుకుంటారా? డాక్టర్లు ఎందుకు ఈ విధంగా మారిపోతారు? అంటే వాళ్ళకి ఏమైనా ఉగ్రవాద శిక్షణలు ఇస్తూ వెనక నుంచి బ్యాక్గ్రౌండ్ ఏమైనా అమౌంట్ కూడా సప్లై చేస్తూ ఉంటారా? ఎందుకు వాటికి లొంగిపోతూ ఉంటారు అసలు?
అంటే ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు వాళ్ళలో ఉన్నటువంటి ఒక ఆవేశాన్ని రెచ్చగొడతారు. ఇప్పుడు డాక్టర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక నేను చెప్పినటువంటి ఒక డాక్టర్ ఎవరైతే ఈయన ఈ దాడికి పాల్పడినటువంటి డాక్టర్ ఉన్నాడో ఈ డాక్టర్కి సంబంధించినటువంటి వివరాలు కానీ చూస్తే అందులో ఇప్పుడు చనిపోయినటువంటి వ్యక్తి అంటే ఇప్పుడు ఎవరైతే ఆత్మాహుతికి పాల్పడినటువంటి డాక్టర్ ఉమర్ ఉన్నాడో ఆ ఉమర్ విషయానికి వస్తే ఇతను శ్రీనగర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో ఫ్రీ సీట్ తోటి మెడిసిన్ పూర్తి చేశాడు. ఆ తర్వాత అనంతనాగ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో రెసిడెంట్గా పని సీనియర్ రెసిడెంట్గా పనిచేశాడు. ఇటీవలే ఆయన ఫరీదాబాద్కి వచ్చాడు. ఫరీదాబాద్లో ఉన్నటువంటి ఆల్ ఫలాహ్ కాలేజీలో ప్రస్తుతానికి అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో డాక్టర్ అయిపోయాడు, కెరీర్ కూడా బాగుంటుంది. సో అలాంటి వ్యక్తి దీంట్లోకి ఎందుకు వచ్చాడు? సో దాన్నే మనం ఏమంటామంటే వైట్ కాలర్ మాడ్యూల్స్గా మనం పిలవడం జరుగుతుంది అనమాట. ఈ వైట్ కాలర్ మాడ్యూల్స్ ఏం చేస్తాయి, ఈ డాక్టర్ స్లీపర్ సెల్స్ ఏం చేస్తాయంటే వీళ్ళంతా కూడా తమకు ఏదో జరిగిపోతుంది, లేకపోతే తమ వర్గానికి ఏదో జరిగిపోతుంది అనేసి, లేకపోతే దేశంలో ఏదో జరిగిపోతుందని చెప్పేసి వీళ్ళ మైండ్ని ఈ ఉగ్రవాదులకు సంబంధించినటువంటి సాహిత్యము, ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఆలోచనలతోటి వాళ్ళని నింపేస్తారన్నమాట. సో ఆ సందర్భంలో వాళ్ళు ఏం చేస్తారు, సో డబ్బులు కేవలం డబ్బుల కోసమే కాదు, వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళలో ఒక రకమైనటువంటి ఒక ప్రతీకారేచ్ఛని వాళ్ళలో నింపేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి చాలా ఉంటాయి బ్యాక్గ్రౌండ్స్. ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళంతా కూడా అరెస్ట్ అయినటువంటి ఈ డాక్టర్స్ అంతా కూడా మనకు పుల్వామా అంటే ఏదైతే జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించి అంటే బార్డర్, పాకిస్తాన్ బార్డర్కి సంబంధించినటువంటి ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళే కాబట్టి వాళ్ళలో ఈ విషబీజాలు మొదటి నుంచి కూడా నాటేసి ఉంటారు. ఎందుకంటే బా పాకిస్తాన్లో కూడా పాఠాలు చెప్పేటప్పుడు భారత్ మనకి ఏకైక శత్రువు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్ అనేది కాశ్మీర్ అనేది మన భూభాగం అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పిల్లల్లో కూడా విద్వేషాన్ని విధ్వంసాన్ని సృష్టించే విధంగా ప్రభుత్వాలే పాఠాలు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి అలాంటి సందర్భంలో అక్కడ దగ్గరగా ఉన్నటువంటి భావజాలాన్ని వీళ్ళలో ఎక్కించేందుకు తీవ్రమైనటువంటి ప్రయత్నాలు అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఉన్నటువంటి భావజాలాన్ని రెట్టింపు చేసేటువంటి ప్రయత్నం చేయడం, దీనికోసం సపరేట్గా కొన్ని వ్యవస్థలు ఏర్పాటు చేసుకుని ఈ స్లీపర్ సెల్స్ ద్వారా వీళ్ళలోకి ఆ విధమైనటువంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసేటటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతానికైతే ఈ ఘటనకు సంబంధించి ఇందాక మీరు అడిగినట్టు అసలు ఎందుకు వీళ్ళని ఈ ఉగ్రవాదంకి తీసుకొచ్చారు అనేటటువంటి అంశాలను కానీ మనం చేస్తే వాస్తవంగా ఇది ఒక ప్రమాదకరమైనటువంటి పరిణామం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాస్తవంగా అయితే ఉగ్రవాద మాడ్యూల్స్ ఎప్పుడు కూడా మీరు ఇందాక మనం అనుకున్నట్టు నిరక్షరాస్యులు ఉంటారు, అలాగే నిరుద్యోగులు ఉంటారు. కానీ ఇక్కడ మనం చూస్తే వైట్ కాలర్ మాడ్యూల్స్ అంటే వైట్ కాలర్ మాడ్యూల్స్ అంటే సమాజంలో గొప్ప వ్యక్తులుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళని ఇప్పుడు జైషే మొహమ్మద్ పాకిస్తాన్ నుంచి నడిపించే విధంగా ఈ డాక్టర్స్ వీళ్ళందరినీ కూడా తీసుకుంటున్నారు. ఎందుకు వీళ్ళని తీసుకుంటున్నారు అంటే అక్కడ అనేక రకాలైనటువంటి అంశాలు ఉన్నాయి. ఏంటి అంశాలు? వీళ్ళు ఏ అంటే జనాల్లో కలిసిపోయి ఉంటారు, జనంతో ప్రత్యక్ష సంబంధాలు కలిగి ఉంటారు, ఎవరు కూడా అనుమానం రాదు. సో ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ సందర్భంలోనే డాక్టర్స్ని ఎన్నుకున్నారు. డాక్టర్స్ని ఎన్నుకున్నప్పటికీ కూడా అంటే ఉగ్రవాదులు ఎన్ని కుట్రలు చేసినప్పటికీ కూడా వాటిని తిప్పికొట్టేటువంటి ప్రయత్నం, భగ్నం చేసేటువంటి ప్రయత్నం మా దేశంలో ఉన్నటువంటి నిఘా సంస్థలు కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే ఆ తప్పించుకున్నటువంటి అంటే ఆ పోలీసులు నలుగురిని అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో మరొకడు తప్పించుకున్నాడు, అతనే ఉమర్ అహ్మద్ ఎవరైతే దాడి చేశారో అతను నిజంగా అతనికి ఇచ్చినటువంటి టాస్క్ను కంప్లీట్ చేశారా, లేకపోతే ఇది panic trigger blast? Panic trigger blast అంటే ఏంది అంటే అరెస్టుల తర్వాత అంటే తన సహచరులందరూ కూడా అరెస్ట్ అయిపోయారు. అరెస్ట్ అయిపోయిన తర్వాత దీన్ని ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో పెద్ద దీన్ని వేరే చోట ఎక్కువగా ప్లాన్ చేయాల్సి ఉంటుంది. సో అలా కాకుండా వీళ్ళు దొరికిపోయారు కాబట్టి సో తన దాకా వస్తారు. ఎందుకంటే వాళ్ళు విచారించే సందర్భంలో అనేక రకాల కోణాలు విచారిస్తారు. అప్పుడు ఎలాగో నా దగ్గరకు వస్తారు కాబట్టి దానికంటే ముందే నేను ఈ బ్లాస్ట్ చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ప్యానిక్ ట్రిగ్గర్ బ్లాస్టింగ్ కూడా పాల్పడి ఉండవచ్చు. సో ఆ దిశగా కూడా ప్రస్తుతానికి ఆ పోలీసులు అయితే విచారిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు ఈ డాక్టర్ స్లీపర్ సెల్స్ అనే వాళ్ళు వాస్తవంగా చెప్పాలంటే ఉగ్రవాదానికి ఒక స్పెషల్ ఫేస్ లాంటి వాళ్ళు అనమాట. ఇప్పుడు అంటే ఇప్పటి వరకు కూడా ఎక్కడ విననటువంటి పరిస్థితి, మొత్తం డాక్టర్స్ చుట్టూనే తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది అనమాట. వీళ్ళు కేవలం పేలులకు పాల్పడమే కాకుండా ఇందాక మనం అనుకున్న ఎస్
కానీ రాజు కానీ రాజు ఒక డౌట్ ఏంటంటే ఇప్పుడు ఆత్మాహుతి దాడి చేసుకున్నారు డాక్టర్స్ అయ్యుండి కూడా, కానీ వాళ్ళు చనిపోయే ముందు మరి మేము చనిపోతున్నాము, మా ప్రాణాలు పోతున్నాయి, మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి, ఇవన్నీ ఏమి ఆలోచించరా వాళ్ళు?
ఆలోచిస్తే ఉగ్రవాదులు కారు కదా శ్రీదేవి. ఎందుకంటే వాళ్ళని చూస్తే వాళ్ళు రకంగా చెప్పాలంటే నటోరియస్ క్రిమినల్స్. వాళ్ళకి ప్రాణాలన్నా ప్రాణ భయం అన్నా ఎదుటి వ్యక్తిని చంపడానికి సిద్ధమైనటువంటి వ్యక్తులు వాళ్ళు చచ్చిపోవడానికి పెద్దగా ఆలోచించేటటువంటి పరిస్థితి ఉండదు. అందుకే వాళ్ళని ఉగ్రవాదులు అంటాం, అందుకే వాళ్ళని టెర్రరిస్టులు అంటాం, అందుకే వాళ్ళని నటోరియస్ కిల్లర్స్ అంటాం అనమాట. సో మరి అలాంటి వాళ్ళకి అలాంటి ఏమీ ఉండవు. అవన్నీ కూడా వదిలేసిన తర్వాతే ఇదంతా కూడా కింది స్థాయిలో అంటే ట్రైనింగ్లో చిన్న స్థాయిలో జరిగేటటువంటి పరిస్థితి. ఇప్పుడు వాళ్ళు అంటే కరుడు కట్టిపోయినటువంటి ఉగ్రవాదులు కాబట్టి వాళ్ళకి పెద్దగా అనిపించదు. వాళ్ళకి ఒకటే ఉంటుంది మైండ్లో, ఏదో చేయాలా ఏదో చేయాలా ఏదో చేయాలా. ఆ చేసే క్రమంలోనే ఇలాంటి వాటికి కూడా పాల్పడేటటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇందాక మనం అనుకున్నాం అసలు ఈ డాక్టర్స్నే ఎందుకు ఎంచుకున్నారంటే వీళ్ళు పేలులకు మాత్రమే కాదు, ఇందాక మనకు అనుకున్నట్టు ఏదైతే బయో వార్కి మాత్రమే కాదు, ఎస్పెషల్లీ నిధుల సేకరణ, లోకల్గా అంటే దేశంలో అంతర్గతంగా చేయాల్సినటువంటి ఉగ్ర కుట్రలకు అవసరమైన నిధుల సేకరణ కూడా డాక్టర్ల ద్వారా చేయొచ్చు. ఎందుకంటే ఒక ఒక బేస్డ్ పర్సన్స్ దగ్గర నుంచి వీళ్ళు ఈ అంశాన్ని ఐడియాలజీ కలిగినటువంటి వాళ్ళ దగ్గర నుంచి నిధులు సేకరించేందుకు వీళ్ళు స్లీపర్ సెల్స్గా వాడచ్చు. అలాగే మీరు చెప్పినట్టు రిక్రూట్మెంట్ కోసం కూడా వాడచ్చు. అంటే ఎవరైతే ఉంటారో అంటే తీవ్రవాదం వైపు అలాగే ఈ ఈ టెర్రరిజం వైపు దృష్టి మరల్చేటటువంటి టీమ్స్, ఆ గ్రూప్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరిలో కూడా ఒక రకంగా ట్రైన్ చేసి వాళ్ళు రిక్రూట్ చేసేటటువంటి ప్రయత్నం, అంతేకాకుండా ఉగ్రవాద భావజాలాన్ని వాళ్ళలో చొప్పించేటటువంటి ప్రయత్నం, వీటన్నిటికీ కూడా ఈ డాక్టర్స్ ఈజీగా పనికొస్తారనే ఉద్దేశంతో జైషే మహమ్మద్ ఈ విధమైనటువంటి ప్రయత్నం చేసింది. కాబట్టి దొరికిపోయింది. ఇప్పుడు దొరకకుండా కానీ ఉండి ఉంటే నిజంగా చెప్తున్నాను, మన దేశంలో అతిపెద్ద కుట్ర జరిగి ఉండేది, అసలు ఊహకు కూడా అంది ఉండేటటువంటి పరిస్థితి ఉండదు, ఆ స్థాయిలో జరిగి ఉండేది.
ఎస్
కానీ ఒకడు తప్పించుకోవడం వల్లే ఢిల్లీలో ఇంతమంది చనిపోయారు. అదే ఈ ఐదు మందిని కూడా గుర్తించకుండా కానీ ఉండి ఉంటే మిగిలిన నలుగురిని పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. కానీ ఆ నలుగురిని ముందుగానే గుర్తించి పిక్ చేయగలిగారు కాబట్టి పెద్ద స్థాయిలో జరగాల్సినటువంటిది కుట్రని భగ్నం అయితే చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ పట్టుబడినటువంటి, అంటే ఇందాక మనం చూసాం అక్కడ పట్టుబడ్డారు ఫరీదాబాద్లో వాళ్ళు స్వాధీనం చేసుకున్నటువంటి ఈ పేలుడికి సంబంధించినటువంటి పదార్థాలు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా మొత్తం చాలా చోట్ల పేలులకు ఉపయోగ ఉపయోగించగలిగినటువంటి స్థాయిలో ఉన్నటువంటివి అనమాట అవి. సో అలాంటి వాటిని వీళ్ళంత మన వాళ్ళు మన భద్రతా వ్యవస్థలు పట్టుకున్నాయంటే ఖచ్చితంగా మనల్ని ఒక రకంగా చెప్పాలంటే అతిపెద్ద ప్లాన్ని భగ్నం చేశాయని మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. శ్రీదేవి,
రాజు, షాహీన్ అనే డాక్టర్ కూడా పరారీలో ఉన్నట్టుగా చెప్తున్నారు కదా, మరి ఆమె కోసం పోలీసులు ఎటువంటి వేట ప్రారంభించారు? అండ్ ఉన్నత స్థాయి భద్రతా సమావేశం కూడా నిర్వహిస్తున్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధ్యక్షతన. దీనికి ఎవరెవరు హాజరవుతున్నారు? సో ఫర్దర్గా ఎటువంటి స్టెప్ తీసుకోనున్నారు?
అంటే వాస్తవంగా ఇప్పటి వరకు కూడా మనకు ఉన్నటువంటి సమాచారం మేరకు ఈ షాహిన్ ఎవరైతే ఉందో, ఈ షాహిన్ అనే ఆమె వచ్చేసి ఇందాక నేను చెప్పాను కదా, జైషే మహమ్మద్కి సంబంధించినటువంటి మహిళా వింగ్ ఏదైతే ఉందో ఈ మహిళా వింగ్కి సంబంధించినటువంటి అందులో ఈమె వన్ ఆఫ్ the మెంబర్గా కూడా గుర్తించారు. ఆమె దానికి నేతృత్వం కూడా వహిస్తున్నటువంటి పరిస్థితి, జమాతుల్ మొమినాత్ అనేటటువంటి దానికి. ఇక్కడ విషయం ఏంటంటే ఆమెని ఆల్రెడీ అరెస్ట్ చేశారు, సహరాన్పూర్లో పోలీసులు అరెస్ట్ చేశారు. ఆమెకు సంబంధించినటువంటి ఫస్ట్ పిక్ను కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి. ఆమె మనకున్నటువంటి సమాచారాన్ని బట్టి ఇందాక నేను చెప్పినటువంటి ముజాముల్ అనేటటువంటి డాక్టర్ తోటి సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. వాళ్ళిద్దరి మధ్య కూడా రిలేషన్షిప్ ఏదో మెయింటైన్ అవుతుందని కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో దాని దాని కోణంలో కూడా ప్రస్తుతానికి విచారణ చేస్తున్నారు. సరే, ఇది కూడా పక్కన పెడితే ప్రస్తుతానికి ఆమెకు సంబంధించినటువంటి పిక్ కూడా విడుదల చేశారు. ఆమె ప్రస్తుతానికి భారత్లో ఉన్నటువంటి ఈ జమాత్ ఉల్ మొమినాత్ అనేటటువంటి జైషే మహమ్మద్కి సంబంధించినటువంటి ఉమెన్స్ వింగ్కి హెడ్గా వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి. సో దానికి ఆమెను అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో ఆమె దగ్గర నుంచి కూడా వివరాలు సేకరిస్తా తొందరలోనే బయటకు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి.
రైట్
ఇంకొకటి మీరు అడిగింది ఏంటంటే ప్రస్తుతానికి హోంమంత్రి ఆధ్వర్యంలో కూడా ఒక హై లెవెల్ మీటింగ్ జరుగుతుంది. దీనికి ఐబీ చీఫ్తో పాటు ఎన్ఎస్జీకి సంబంధించినటువంటి చీఫ్, అలాగే ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ డీజీపీ అలాగే ఢిల్లీకి సంబంధించినటువంటి పోలీస్ కమిషనర్ ఈ కార్యక్రమానికి కూడా హాజరైనటువంటి పరిస్థితి. మరోపక్క ఇప్పుడు ఎక్కడైతే ప్రా ఈ ప్రమాదం ఈ ఘటన జరిగిందో ఈ ఘటన జరిగినటువంటి ప్రాంతంలో ఐబీ, ఎన్ఐఏ, ఎన్ఎస్జీతో పాటు దాదాపు కూడా చాలా వరకు యాంటీ టెర్రరిజం స్క్వాడ్స్ అన్ని కూడా అలర్ట్ అయ్యాయి. దాదాపు ఐదు వందల మందితో కలిసినటువంటి టీం దాదాపు వెయ్యి వరకు సీసీ ఫుటేజ్కి సంబంధించినటువంటి కెమెరాలకు సంబంధించిన ఫుటేజ్ని ప్రస్తుతానికి అనాలిసిస్ కూడా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి.
Right
మరోపక్క చనిపోయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను చదివినట్టు అతను పనిచేస్తున్నటువంటి అల్ ఫలాహ్ అనేటువంటి యూనివర్సిటీ దగ్గర కూడా భారీ ఎత్తున పోలీసులు చేరి అక్కడ కూడా అక్కడ సోదాలు కూడా నిర్వహిస్తున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది.
right Raju, super explanation and thank you very much for the updates.
Sridevi.